వచ్చే నెల జూలై 7వ తేదీన సారంపల్లి గ్రామంలో శివపార్వతుల కళ్యాణ మహోత్సవ కరపత్రాలను ఆలయ అధ్యక్షులు తడకమడ్ల ఆంజనేయులు, వార్డు కౌన్సిలర్ ఆకుల రూప రవికుమార్ ఆధ్వర్యంలో కరపత్రాలను ఆవిష్కరించారు. కామారెడ్డి మున్సిపల్ పరిధిలోని 6వ వార్డు సరంపల్లి ఆలయ అధ్యక్షులు తడకమడ్ల సిద్ధి ఆంజనేయులు, 6వ వార్డు కౌన్సిలర్ ఆకుల రూప రవికుమార్, తృప్తి అనిల్ మాట్లాడుతూ వచ్చే నెల జూలై 7వ తేదీన సరంపల్లి గ్రామంలో శివపార్వతి కళ్యాణ మహోత్సవ కరపత్రాలు ఆవిష్కరించడం జరిగిందని తెలిపారు. ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా ఎంతో అత్యంత వైభవంగా శివపార్వతుల కళ్యాణ మహోత్సవం నిర్వహించడం జరుగుతుంది అని గ్రామ ప్రజలు శివపార్వతుల కళ్యాణ మహోత్సవంలో పెద్ద సంఖ్యలో పాల్గొనాలి అని కోరారు. ఈ కార్యక్రమంలో సిద్ధారాములు, మాజీ సర్పంచ్ గంగాధర్, అంజన్ కుమార్, ముత్యం, కె సాయిలు, గంగయ్య, దశరథ్, అంజయ్య, లచ్చీరాం, రాజనర్స్, వార్డు ప్రజలు పాల్గొన్నారు.
ఉన్నది కాబట్టి ఈరోజు మన వ్యాధి నిరోధక ఆంజనేయ స్వామి దగ్గర మన శంకరుని గుడి కడుతున్నాం. ఆడ వచ్చే నెల 7 తారీఖు నాడు శివపార్వతుల కళ్యాణం జరిపించడానికి మన తడకమడ్ల హనుమల్ల అధ్యక్షతన మన గుడి టెంపుల్ అధ్యక్షులు ఆయన అధ్యక్షతన ఈరోజు సరంపల్లి గ్రామంలో ఆహ్వాన పత్రిక పంచడం స్టార్ట్ చేయడం జరిగింది. దీనిలో మన అనిల్ సేటు తృప్తి అనిల్ గారు, మన గ్రామస్తులు ఈడీసీ అధ్యక్షులు సిద్ధరాములు, కౌన్సిలర్ గారు, మరి సాయిలు, అంజన్ కుమార్, రాజు, ఇట్టల్, మన గ్రామంలో ఒక దాదాపు ఒక 20 మంది నుంచి 30 మంది పాల్గొన్నారు. దీన్ని ఆహ్వాన పత్రిక ఇంటింటికి అందజేయాలని మాకు వాళ్ళు విన్నవించడం జరిగింది. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
7 ఆదివారం రోజున మన ముక్కులపల్లి హనుమాన్ టెంపుల్ వద్ద శివపార్వతుల కళ్యాణం జరిపించడం జరుగుతున్నది. భక్త మహాశయులందరూ పాల్గొని ఈ కార్యక్రమం దీన్ని నిర్విఘ్నంగా శుభం చేయించాలని కోరుచు, అలాగే కార్యక్రమం అనంతరం యజ్ఞ కార్యక్రమం ఉంది, దానిలో అందరూ పాల్గొనాలి. దాని తర్వాత స్వామివారి ప్రసాదం స్వీకరించి స్వామివారి కృపకు పాత్రలు కావాలని కోరుచు. అట్లు చైర్మన్ అహ్మద్ ఆంజనేయులు.
అందరికీ జై శ్రీరామ్. తేదీ 7వ తారీఖు 7వ నెల 2024 నాడు శ్రీ బూకన్పల్లి ఆంజనేయ స్వామి టెంపుల్లో శివపార్వతుల కళ్యాణం నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి అందరూ పాల్గొనాలని సరంపల్లి గ్రామస్తులను కోరడం జరుగుతుంది. అలాగే బ్రోచర్ రిలీజ్ చేయడం జరిగింది. కౌన్సిలర్ ఆకుల రూపం గారు, ప్రెసిడెంట్ సాయి కుమార్ ముఖ్యమైన సాయిలు వీళ్ళందరూ ఆధ్వర్యంలో పాంప్లెట్ రిలీజ్ చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో అందరూ పాల్గొని కార్యక్రమాన్ని దిగ్విజయం చేయగలరు. తదనంతరం అన్నప్రసాదం కూడా గలరు. భక్తులందరూ సరంపల్లి, పాతరాయంపేట, చిన్నమల్లారెడ్డి వాళ్ళందరూ కూడా పాల్గొని ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయగలరు. దీంట్లో హోమం కూడా నిర్వహించడం జరుగుతుంది. ఈ హోమంలో పిల్లలు కాని వారు కానీ, మన లగ్గాలు కాని వాళ్ళు కానీ అందరూ కూడా కూర్చోవచ్చు. పూర్ణాహుతి కూడా నిర్వహించడం జరుగుతుంది. దయచేసి అందరూ సహకరించగలరు. జై శ్రీరామ్.
ఆల్ ఐకాన్ మీద క్లిక్ చేసుకోండి. దీని ద్వారా నేను పెట్టే ప్రతి న్యూస్ మీకు నోటిఫికేషన్లో తెలియజేస్తుంది మన యూట్యూబ్ ద్వారా.